హలో హాయ్ అండి. మేమైతే రెడీ అయిపోయి వెయిట్ చేస్తున్నాము ఆటోస్ కోసం. ఆటోస్ అయితే వచ్చేసాయి. ఇంకా మేమైతే స్టార్ట్ అయిపోయాము ఆటో ఎక్కి. ఇంకా 2 ఆటోలు అయితే పెట్టుకున్నాము. పిల్లలందరికీ అంటే మా పిల్లలందరికీ ఒకటి, కొంచెం అక్క ఆంటీ వాళ్ళందరికీ ఒక ఆటో అనమాట. ఇంకా మగవాళ్ళందరూ కూడా ఉదయమే బైక్స్ మీద వెళ్ళిపోయారు, కొంచెం ముందుగానే వెళ్ళిపోయారనమాట. రిక్కీ మాత్రం ఉండిపోయాడు మాతోటి. ఇంకా మేమందరం కలిసి ఇంకా స్టార్ట్ అయిపోయామండి. ఎక్కడికి వెళ్తున్నాము ఏంటి అనేది ముందు ముందు మీకే అర్థమవుతుందండి. ఒకసారి ఇంకా పిల్లలందరూ కలిపి ఇంకా సాంగ్స్ అది పెట్టమని అడిగారు ఆటో అతన్ని. ఆటో అతను ఇంకా ఫోన్ ద్వారా బ్లూటూత్ ద్వారా కనెక్ట్ చేసి ఇంకా నచ్చిన సాంగ్స్ అయితే పెట్టుకున్నారు. ఇంకా ఇది వచ్చేసి కొవ్వూరు అండి. కొవ్వూరు మీ అందరికీ ఐడియా ఉండే ఉండొచ్చు, పుష్కరాల ఘాట్ అంటారు కదా, సో అదనమాట. ఇక్కడ నుంచి 2 రోడ్ల కింద స్ప్లిట్ అవుతుంది. ఇటు అటు కారు వచ్చే వైపు అంటే మనం వెళ్ళేటప్పుడు లెఫ్ట్ సైడ్ వెళ్తే వాడపల్లి, నెక్స్ట్ ఏమంటారు నిడదవోలు వెళ్ళిపోతాం అలా డైరెక్ట్గా. ఇటు స్ట్రైట్గా వెళ్తే Rajamundry అయితే వెళ్తామన్నమాట. ఇక్కడ చూడండి అసలు ఫ్లవర్స్ అయితే చాలా ఉంటాయి, మూరల లెక్కన అన్ని సీజన్ బట్టి ఏ ఏ పువ్వులు అయితే ఉంటాయో అన్నీ అమ్ముతారనమాట. బస్ దగ్గరికి ఆటో దగ్గరికి తెచ్చి కూడా అమ్ముతూ ఉంటారు, రీజనబుల్గానే ఉంటాయి. కాలేజ్ డేస్ అప్పుడు చక్కగా అలా కొని తీసుకెళ్ళే వాళ్ళం అనమాట. ఫైనల్గా ఇంకా Rajamundry అయితే వచ్చేసామండి. ఇంకా మేము రెడీ అయ్యి స్టార్ట్ అయ్యేసరికి 10:30 అయింది. అందరూ అంటే దగ్గర దగ్గరగా మేము 30-35 మంది ఉన్నాము. మరి మేమందరం రెడీ అయ్యి అంటే ఫ్రెష్ అయ్యి ఇంకా టిఫిన్స్ అది చేసి రావాలంటే కొంచెం టైం పడుతుంది కదండి, అట్లాగా టైం పట్టింది. 10:30కి అట్లా స్టార్ట్ అయ్యాము. ఇంకా ఉదయం కొంతమంది బైక్స్ మీద వచ్చే వాళ్ళైతే తొందరగానే వచ్చేసారు, 7కి అట్లా స్టార్ట్ అయిపోయి వచ్చేసారు. ఇంక మేమంతా కూడా రెడీ అయ్యి ఇంకా డైరెక్ట్ ఇంక ఇంటి దగ్గర ఫ్రెష్ అయిపోయి టిఫిన్ చేసి అయితే స్టార్ట్ అయిపోయాము. ఇది కోటిపల్లి బస్ స్టాండ్ అండి. కోటిపల్లి బస్ స్టాండ్ నుంచి మనం ఇక్కడ కొంచెం ముందుకొచ్చి యూటర్న్ తీసుకోవాలి మావయ్య వాళ్ళ ఇంటికి వెళ్ళాలంటే. ఇలా స్ట్రైట్గా వెళ్ళిపోతే కోటగుమ్మం. కోటగుమ్మం అంటేనే మీ అందరికీ గుర్తొచ్చేయాలి, ఫేమస్ రోజ్ మిల్క్ అనమాట. సూపర్ ఉంటుంది. కానీ నేనైతే తాగలేదు. కానీ ఈసారి కంపల్సరీ ట్రై చేద్దామని అనుకుంటే మేమైతే వెళ్ళలేకపోయామండి, బ్యాడ్ లక్. కానీ ఈ పిల్లలందరూ వెళ్ళారు, మావారు, అమిత్, పెప్సీ వీళ్ళందరూ పిల్ల బ్యాచ్ అంతా వెళ్ళారు. వాళ్ళైతే తాగారు. టేస్ట్ అయితే బాగుంది, చాలా బాగుంది. అంటే ఈ 2 చోట్ల ఉన్నాయంట, ఒక మెయిన్గా ఉండే చోట అయితే బాగుంది అని చెప్పారనమాట. టేస్ట్ అయితే బాగుందని చెప్పారు. ఇంకా మేమైతే తాగలేకపోయాము. ఇక్కడ వచ్చేసరికి మనకి వింటర్ కాబట్టి వింటర్కి సంబంధించిన క్లోత్స్ అన్నీ కూడా ఇక్కడ పక్కన మనకి గుంటూరులో ఎట్లా అమ్ముతారో అట్లాగనమాట. ఇక్కడ వచ్చేసరికి మనం దగ్గరగా రైల్వే స్టేషన్కి దగ్గరలో ఉన్నాము. ఈ ప్లేస్ చూసేసరికి నాకు మూడొంతుల్లో అయితే గుర్తొచ్చిందండి, మన డొంక రోడ్డు దగ్గర.
కొన్ని చూస్తే మనకి కొన్ని మ్యాచ్ అవుతాయి కదా! అలా అనిపించింది. ఈ స్టేషన్ వచ్చి పెద్ద స్టేషన్ అంటారండి, Rajamundry రైల్వే స్టేషను. అంటే ఇంకో స్టేషన్ కూడా ఉంది, గోదావరి స్టేషన్ ఉంది. అక్కడ మోస్ట్లీ అన్నీ ఆగకపోవచ్చు ట్రైన్స్. ఇక్కడ అంటే అన్ని ట్రైన్స్ ఆగుతాయి కాబట్టి అందరూ ఇక్కడికే ఎక్కువ వస్తారనమాట. పెద్ద స్టేషన్ అంటారు Rajamundry రైల్వే స్టేషను. ఇంకా మామయ్య వాళ్ళ హౌస్కి కూడా రైల్వే స్టేషన్ అనేది చాలా దగ్గరే. మనం ఇప్పుడు ఇది రైల్వే స్టేషన్ ఇటు సైడ్ వెళ్తున్నాం కదా, అటు సైడు బ్యాక్ సైడ్ మామయ్య వాళ్ళ హౌస్ అనమాట. ఇక మనం తిప్పుకుని వెళ్ళాలి. ఇక్కడ రైల్వే స్టేషన్ క్వార్టర్స్లో కూడా ఒక పిన్ అయితే ఉంటారు, కళ్యాణి పిన్ని వాళ్ళు. ఇప్పుడు మామయ్య వాళ్ళు వెళ్తున్నాం కదా, వాళ్ళకి ముగ్గురు చెల్లెళ్ళు, తిను లాస్ట్ చెల్లి అనమాట. వాళ్ళ హస్బెండ్ అంటే బాబాయి రైల్వేలో చేస్తారు. సో వాళ్ళ హౌస్ కూడా ఇక్కడే. మేమందరం కలిసి ఇప్పుడు మామయ్య వాళ్ళ ఇంటికైతే వెళ్తున్నాం అనమాట. ఇటు వెళ్తే మా కళ్యాణి వాళ్ళ హౌస్ అయితే వస్తుంది. ఇంకా అందరం కలిసి ఇంకా ఇంటికైతే స్టార్ట్ అయిపోయాము. ఇంక వెళ్ళేసరికి ప్రేయర్ అయితే స్టార్ట్
ఒకవేళ ఆ అపవిత్రత మనల్ని కనుక ప్రేరేపణ చేస్తే, నేను చెప్పిన మాట అంటే ఆ చనిపోయిన వ్యక్తి గురించి ఇప్పుడు మాట్లాడతాం కాదు కానీ, ఆ సంబంధం కాదు కానీ, మనం పశ్చాత్తాపడాలి, మనం క్షమాపణ కలిగి ఉండాలి. మనము ఆ వ్యక్తుల్ని ఎవరైనా ఒకవేళ మనలో, మన కుటుంబంలో, మన బంధువులు ఎవరితోటైనా మనకి ఏదైనా మనస్పర్ధలు ఉంటే మనమే మాట్లాడతాం. ఈ నూతన సంవత్సరంలో ఒక్క మాట మాత్రం మన హృదయాల్లో దోచుకుందాం. అందుకని నేను నా ఇంటి వారిని యెహోవాను అప్పుడు సేవించినప్పుడు దేవుడు మనల్ని దీవిస్తాడు. అప్పుడు సేవించినప్పుడు ఆయన మనల్ని కనికరిస్తాడు. అప్పుడు ఆయన మనం ఆ విధంగా మన మనసులో ఉన్న కేదకున్నప్పుడు ఆయన మనం దీవించే ఏమంటాడు, 141:13 అంటాడు, ఆయన నీ గుమ్మముల గడియను బలపరిచి ఉన్నాడు, నీ మధ్య నీ పిల్లలను ఆశీర్వదించెదను అంటున్నాడు. అప్పుడు ఆశీర్వదిస్తాడు. ఎప్పుడు ఈ పగ ద్వేషం
ఉంటదని తను తెలుసుకున్నాడు ఆ దేవునిలో ఉన్న ఆశీర్వాదాన్ని. కాబట్టి అంటున్నాడు కదా, నువ్వు నన్ను ఈ రాత్రి ఆశీర్వదిస్తేనే నేను నిన్ను విడిచిపెడతాను, లేదంటే అసలు నిన్ను విడిచిపెట్టేది లేదు.
విడిచిపెట్టను.
అప్పుడు దేవుడు ఏం చేశాడంటే,
నేను ఆస్ట్రేలియాలో చేశాను. ఇప్పుడు మళ్ళా వీసా ప్రాసెస్ ఉంది. నేనైతే మళ్ళీ ఆస్ట్రేలియా వెళ్ళాలనుకుంటున్నాను. ఆఫీస్ వాళ్ళు ఏమో కింగ్డమ్ ఆఫ్ సౌదీ వెళ్ళమంటున్నారు. చూడాలి దేవుని చిత్తం ఎలా ఉందో. ప్రతి సంవత్సరం మేము ఈ విధంగా కూడిక ఏర్పాటు చేస్తున్నాం. దేవుని చిత్తాన్ని బట్టి ఈ సంవత్సరం కూడా ఏర్పాటు చేయగలిగినందుకు ధన్యవాదాలు. అలాగే పాస్టర్ గారిని, రవి గారిని అడిగిన వెంటనే నిన్న చాలా బిజీగా ఉండి కూడా వెంటనే ఒప్పుకొని వచ్చినందుకు సంతోషం. అలాగే అన్న ఫిలిప్ రాజు గారికి కూడా వందనాలు, శైలజ కూడా వందనాలు.
శైలజ గారు చెప్పాలి, హైదరాబాద్ శుభ్రం వచ్చారు.
మీ అందరికీ కూడా వందనాలు. ప్రేమ విందు ఏర్పాటు చేయటం జరిగింది. అందరూ కూడా స్వీకరించవలసిందిగా కోరుచున్నాం. Thank you అన్న.
ఓకే, చూసారు కదండి, ప్రేయర్ అయితే అయిపోయింది. ఇక్కడ లంచ్ రెసిపీస్ వచ్చేసి బిర్యానీ రైస్, ఇంకా గోబీ 65, లెమన్, ఇంకా బూరెలు అంటే పూర్ణాలు, చికెన్ గ్రేవీ, ఇంకా పెరుగు చట్నీ, వైట్ రైస్, సాంబార్, తర్వాత పూల్ మఖనా కర్రీ, ఇంకా పచ్చడి, కొత్తిమీర చట్నీ, ఇంకా అప్పడాలు, పెరుగు, ఇంకా సాల్ట్ వీటితో అయితే లంచ్ రెసిపీస్ కంప్లీట్ అయింది అనమాట. ఇంకా క్యాటరింగ్‌కి ఇచ్చేసారు ఫుడ్ అయితే. వడ్డించేదైతే మాత్రం మన వాళ్ళే, రమణ్ చిన్నాన్న గారు. తర్వాత మున్న భారత్ ఆంటీ వాళ్ళ అబ్బాయి ఇంజినీరింగ్ చదువుతున్నాడు వైజాగ్‌లో. తర్వాత బ్రహ్మానంద మావయ్య, ఇటు మా వారు ఉన్నారు కదా! మా వారి పక్కన ఉన్న రైట్ సైడ్ అమిత్ ఇంజినీరింగ్ అయిపోయింది హైదరాబాద్‌లో. ఇంకా ఇటు లెఫ్ట్ సైడ్ వచ్చేసరికి పెప్సీ ఇంజినీరింగ్ చదువుతున్నాడు వైజాగ్‌లో. పిల్లలందరూ చూస్తూ చూస్తూనే పెద్దవాళ్ళు అయిపోయారు. ఇంకా రిక్కీ అయితే భోజనం పెట్టించుకొని తింటున్నాడు. ఇంకా అందరూ ఫ్యామిలీ అంతా కూడా ఇంకా మగవాళ్ళైతే వడ్డిస్తున్నారు. ఇంక మిగతా వాళ్ళందరూ కూడా నుంచుని తింటున్నారు. ఇక మా మామయ్య అయితే చక్కగా ప్రశాంతంగా తింటున్నారనమాట. మా బుల్రాజ్ మావయ్య, పెద్ద మావయ్య. ఇక్కడ మా చిన్న మావయ్య, ఐదో మావయ్య అనమాట రాధాకృష్ణ గారు. ఆయన కూడా నుంచున్నారనమాట. తినడానికి రెడీగా ఉన్నారు. ఇంకా మిగతా వాళ్ళంతా కూడా ఎవరికి నచ్చినట్టు వాళ్ళు నచ్చిన రెసిపీస్ తెచ్చుకొని తింటున్నారు. ఫ్యామిలీ అంతా ఒకే చోట కూర్చొని మాట్లాడుకుంటూ తినడం అనేది చాలా హ్యాపీ కదా! అయితే ఇంతలోకే బాలు వచ్చాడు. బాలు మా బ్రదర్ అనమాట, పెద్దమ్మ వాళ్ళ అబ్బాయి. అంటే కొంచెం లేట్ అయింది, ప్రేయర్‌కి అటెండ్ అవ్వలేకపోయారు. అంటే వాళ్ళ మిస్సెస్ రైల్వేలో చేస్తారు. డ్యూటీ టైమింగ్స్ అవి చూసుకొని ఇంకా వచ్చారు. పిల్లలు ఇద్దరున్నారు కానీ తీసుకురాలేదు, కొంచెం లేట్ అవుతుందనే చెప్పారు. వచ్చిన తర్వాత లంచ్ అందరం తినేసిన తర్వాత ఇంకా ఫోటో సెషన్ అనమాట. ఫొటోస్ అంటే ఇంకా అందరికీ మామూలుగా ఇప్పుడు అంతా ట్రెండింగ్ కదా, ఏదైనా కూడా ఫోటో తీసుకోవడం అయిపోయింది ఇప్పుడు. ఇంకా పక్క అపార్ట్మెంట్లో మావయ్య, బుల్రాజ్ మావయ్య ఉసిరికాయలు కోసుకొచ్చారు. అందరూ తింటున్నారు. వాయిస్ ఓవర్ ఇస్తుంటే నాకు కూడా పుళ్ళు పులిసిపోయాయి అనమాట. నేనైతే తినలేదండి బాబు, ఆల్రెడీ నేను పళ్ళు తీయించుకున్నాను కదా, ఎందుకు అంత ఇబ్బంది పడ్డం అని. ఇంకా అందరూ కూడా రెడీ అయిపోయి ఇంకా గ్రూప్ ఫోటో లాస్ట్ ఇయర్ కూడా దిగాం కదండి, ఈ ఇయర్ కూడా దిగాలి. అయితే ఫ్యామిలీ ఫొటోస్ అయితే జరుగుతున్నాయి. మావయ్య ఇంకా అక్క వాళ్ళిద్దరికీ వాళ్ళకి ఇద్దరు పిల్లలండి. వాళ్ళు ఫ్యామిలీ ఫోటో దిగుతున్నారు. మిగతా వాళ్ళంతా వెయిట్ చేస్తున్నారనమాట. ఎట్లా వెయిట్ చేస్తున్నామంటే అబ్బా మా ఫోటో ఎప్పుడా, మా ఫ్యామిలీ ఎప్పుడా అన్నట్టు చూస్తున్నారు. ఇక్కడ చూడండి బుల్లెట్ చక్కగా చాలా హ్యాపీ అనిపించింది. ఏంటంటే బాలు బుల్లెట్ వేసుకొచ్చాడనమాట. వేసుకొస్తే ఫస్ట్ రాధాకృష్ణ మాయ స్టార్ట్ చేశాడండి. మావయ్య క్లిప్పింగ్ అయితే మిస్ అయింది, సారీ ఏమనుకోద్దు. ఇక్కడైతే తర్వాత రమణ బాబాయ్ అనమాట. ఈయన సోషల్ టీచరు, హై స్కూల్లో కలవలపల్లిలో చేస్తారు. ఉష పిన్ని అనమాట. ఇప్పుడు ప్రేయర్ పెట్టించుకుంటున్న మావయ్య వాళ్ళ రెండో చెల్లి అనమాట. ఇంకా వీళ్ళు దిగారు. వీళ్ళు దిగిన తర్వాత కామెడీ ఏంటంటే మా బుల్రాజ్ మావయ్యళ్ళు అనమాట. వీళ్ళండి పాపం అసలు ఎవరైనా సరే మావయ్యళ్ళు ఎవరైనా సరే కూడా చాలా చాలా సింపుల్గా ఉంటారు అసలు. అంటే ఎక్కువ ఎచ్చులకు పోరనమాట. ఇక అయినా సరే మేము బలవంతంగా కూర్చోబెట్టి దిగాల్సిందే దిగాల్సిందే అని పాపం బలవంతంగా మామయ్య అటు వెళ్తే తీసుకొచ్చారు. నిర్మల బాపు కూడా అసలు రానంటే రానంది, కానీ మా కోసం దిగాలి దిగాలి అని అంటే దిగారు. ఇవన్నీ ఏదో ఏదో చేయాలని కాదండి, మాకు ఇవి మంచి మెమరీస్. మీకు ఆల్రెడీ నేను చెప్పున్నాను, ఫొటోస్ డిలీట్ అవుతాయి కానీ ఇవైతే మనకి మంచి మెమరీస్ అనేసి బలవంతం మీద తీయించామండి ఫొటోస్ అన్నీ కూడా.
సరదాగా ఉండాలి, అన్నీ గుర్తుండాలి అనేసి హ్యాండిల్ అటు తిప్పు ఇటు తిప్పు అని సజెషన్స్ అనమాట. నుంచున్న వాళ్ళందరూ పాపం. ఇంకా అలాగైతే ఒక ఫోటో అయితే ఏదో రకంగా తీసాము, తీయగలిగాము. ఇంకా చాలా చాలా బాగా వచ్చింది ఫోటో కూడా. చాలా ఇబ్బంది పడిపోయారు. ఇంకా మా చిన్నాన్నగారు అయితే బాపకి కళ్ళజోడు ఉందని అది కూడా తీస్తారు స్పెట్స్. ఇక నెక్స్ట్ మావి అనమాట. అయితే ఇక్కడ దిగుతాకి కొంచెం లోపల వాటర్ అది బయటకు వచ్చేసిందని కొంచెం ప్లేస్ మారుస్తున్నారనమాట. మళ్ళీ చూడడానికి కూడా బాగాలేదు, వాటర్ అది వచ్చేసింది, ఫొటోస్లో మంచిగా రాదేమో అనేసి కొంచెం వెనక్కి అయితే జరుపుతున్నారు. ఇక ప్రతి ఫ్యామిలీ కూడా బుల్లెట్ మీద అయితే ఒక్కొక్క ఫోటో దిగామండి. ఇక మావయ్య పాపం అసలు చాలా ఇబ్బంది అనమాట వాళ్ళకి ఈ ఫొటోస్ ఇలా దిగడం అనేది. కాకపోతే తప్పదు, బలవంతంగా ఇక అందరూ దిగాల్సిందే అని కూర్చున్నారు. ఇక పాపం తప్పక దిగుతున్నారనమాట. ఇంకా మావయ్య, ఈ మావయ్య పేరు దినేష్ అనమాట, దినేష్ బాబు. ఇంకా అక్కని పిలుస్తున్నారు. అక్క రానంటే రానంది. ఇంకేదో రకంగా మా గోల తట్టుకోలేక పాపం అందరూ వచ్చారనమాట. ఇంకా అక్క కూడా వచ్చిన తర్వాత ఒక్క స్నాప్ అయితే తీశారు. ఈ ఫొటోస్ అన్నీ కూడా నా ఫోన్లో ఫొటోస్ అండి, లేకపోతే కజిన్ ఫోన్ నుంచి తీసినవి. ఇవన్నీ కూడా నా దగ్గరకు వచ్చిన ఫొటోస్ మాత్రమే నేను ఎడిట్ చేస్తున్నాను అనమాట. ఇంకా ఫోటోగ్రాఫర్ తీసినవి అయితే ఏం రాలేదు. ఇంకా ఫ్యామిలీస్ అంటే ఇంకా ఓన్లీ హస్బెండ్ అండ్ వైఫ్ మాత్రమే దిగుతున్నాం, పిల్లల్ని ఏమి ఎక్కించుకోవట్లేదండి. నెక్స్ట్ మా టైం వచ్చింది, మమ్మల్ని కూడా పిలిచారు. ఇక మేము వచ్చి ఒక ఫోటోకి అయితే మేము కూడా కూర్చున్నాం అనమాట. ఇంకా తప్పదు కదండి, మనం అందరిని అడిగినప్పుడు మనల్ని కూడా అందరూ అడుగుతారు. ఇక మేము ఒక ఇంకొక ఎక్స్ట్రా స్టిల్ అయితే ఇచ్చేసాంలేండి. తర్వాత ఇంకా బాలు వాళ్ళు వచ్చారు. తర్వాత వాళ్ళ వైఫ్ నళిని అనమాట. ఇంక వీళ్ళు కూడా అయిపోయిన తర్వాత ఇంకా వీళ్ళు చూసారు కదా, గోరింటాకు కోస్తున్నారండి. మన ఆడవాళ్ళకి ఎక్కడున్నా ఏదో ఒకటి అవసరమే, ఏ చూసినా కావాలనిపిస్తుంది. ఇక గోరింటాకు కోసుకున్న తర్వాత ఇక నెక్స్ట్ జంట కోసం రెడీ చేస్తున్నారు. ఇక్కడ వచ్చేసారండి మన అగ్ని అనమాట. ఏజ్ పరంగా చూస్తే మాకు ఈ మూడో మావయ్య అనమాట, కాంతరాజు. మీరు చూసుండొచ్చు నా వీడియోస్కి కామెంట్స్లో ఎక్కువ ఒక్కొక్కసారి కాంతరాజు అని ఉంటుంది. ఆ కాంతరాజు ఎవరో కాదండి, మా మావయ్యే. ఇంకా వీళ్ళు కూడా ఫోటో తీస్తున్నారు చక్కగా. వీళ్ళు కూడా చాలా ఇబ్బంది పడుతూనే వచ్చారు, తప్పదండి. ఇంకా అన్ని ఫ్యామిలీస్ రావాలి అని అంటే పాపం వచ్చారు. అక్క పేరు రేణుక. వీళ్ళకి కూడా ఇద్దరు అబ్బాయిలండి. వీళ్ళు కూడా ఒక ఫోటో అయితే స్టిల్ ఇచ్చారు, ఒక ఫోటో దిగేశారనమాట వీళ్ళు కూడా. అంటే కొంతమందికి మగవాళ్ళు రాలేదండి, వాళ్ళు రాని వాళ్ళు అయితే డ్రాప్ అయ్యారు. ఇంక తప్పదు కదా, చేసేదేం లేదు. ఇంక ఇక్కడ వచ్చేసరికి రిక్కీ, మా రిక్కీ వచ్చేసాడు. ఇంకా మిల్కీని ఎక్కించుకున్నాడు. రిక్కీ హైట్ అయిపోయాడు కదండి, చాలా హైట్ అయిపోయాడు.
సో ఇంకా మిల్కీ ఎక్కేసింది వెనకాల. బ్యాడ్ లక్ ఏంటంటే చిన్ను పడుకుందండి, ప్రాపర్ స్లీప్ లేక ఫుల్ టైర్డ్ అయిపోయి పడుకుండిపోయింది. ఇంకా బావగారు రాలేదు కదా, ఇక రిక్కీ బైక్ మీదే ఇంకా అక్క కూడా ఒక ఫోటో అయితే దిగేశారనమాట. బావగారికి డ్యూటీస్ బాగా ఉండడం వల్ల రెస్ట్ లేక ఇంకా రాలేదు. అందులోకి మాది లాంగ్ కదండి, దగ్గరైతే ఏదో టైంలో వచ్చి వెళ్ళొచ్చు, కానీ మాది దూరం అయ్యేసరికి రాలేకపోయారు. ఇంకా నెక్స్ట్ ఫ్యామిలీ అలా అలాగా మొత్తం అందరూ కూడా కంప్లీట్ అయిపోయిన తర్వాత ఇంకా గ్రూప్ ఫోటో అయిన తర్వాత ఫ్యామిలీ ఫోటో, సింగిల్ ఫొటోస్, ఎవరికి నచ్చినట్టు వాళ్ళైతే ఫోటోగ్రాఫర్ని ఎంత ఇబ్బంది పెట్టాలో అంత ఇబ్బంది అయితే పెట్టేశామన్నమాట. మరి నెక్స్ట్ ఇయర్ వస్తారో రాదో నాకు తెలియదు, కానీ ఈ ఇయర్ అయితే మాకు బలైపోయారనమాట ఆయన. ఇంక ఇక్కడికి వచ్చి మాట్లాడుకుంటుంటే చిన్ను ఫైనల్గా పైనుంచి కిందకు వచ్చేసింది అనమాట. పడుకుని లేచి వచ్చింది. ఇక నా హ్యాపీ అండ్ నేను ఇంకా చూడండి ఎంత హ్యాపీ అయిపోయానో, ఇక హడావిడి చేస్తానమాట. నెక్లెస్ కూడా తిరగబడిపోయినా పట్టించుకోలేదు, ఎందుకంటే లాస్ట్ ఇయర్ ఫోటోలో చిన్ను లేదండి. ఇప్పుడు కూడా గ్రూప్ ఫోటోలో లేదు, కాకపోతే కనీసం ఫ్యామిలీ ఫోటో అయినా ఉంటుంది కదా, మంచి మెమరీగా ఉంటుంది అనేసి ఇంకా దిగిన తర్వాత ఇంకా రిక్కీ బాబుతో ఒక ఫోటో అనమాట. రిక్కీ అంటే చాలా ఇష్టం అండి చిన్నుకి, రిక్కీ కూడా అంతే, ఇద్దరు ఆడపిల్లల్ని బాగా చూస్తాడు. ఈ ఆడపిల్లలే కొంచెం అల్లరల్లరగా ఉంటారు, కానీ రిక్కీ మాత్రం చక్కగా చూస్తాడు వాళ్ళని. ఇంకా బాలు అయితే వాళ్ళని అటు ఉండమని ఇటు ఉండమని కొంచెం ఇబ్బంది పెడుతూ ఫొటోస్ అయితే తీస్తాడు వాళ్ళ మావయ్య. ఇంకా అది అయిపోయిన తర్వాత ఇంకా ఫ్యామిలీ ఫోటోకి అయితే కూర్చున్నప్పుడు మామూలు తిప్పలు కదండి, ఏదో ఇక అలా సెట్ చేశారు, అయిపోయింది. అయిపోయిన తర్వాత ఇంకా వెళ్ళే వాళ్ళు స్టార్ట్ అవుతున్నారు. ఇంకా భారత ఆంటీ వాళ్ళు అయితే విజయనగరం నుంచి వచ్చారు, వాళ్ళు ఇప్పుడు స్టార్ట్ అవుతున్నారనమాట. ఎందుకంటే చిన్నాన్నగారు 10thకి చెప్తున్నారు స్కూల్లో. సో ఫ్రైడే నుంచి స్కూల్ ఉంది ఆయనకి, ఇంకా అందుకనే థర్స్డే స్టార్ట్ అయిపోయారు. ఇంకా వాళ్ళకి ట్రైను 4కి అనమాట. సో స్టేషన్ అలాగా దగ్గరే కాబట్టి ఆ టైంకి ఇంకా మావయ్య డ్రాప్ చేయడానికి వెళ్ళి వచ్చారు. ఇంకా మేమందరం ఫుల్గా టైర్డ్ అయిపోయామండి, అసలు నిద్ర లేదు, అసలు ఏం లేదు, రెస్ట్ లేదు, అసలు రెస్ట్లెస్ అనమాట. అయినా సరే మాటలకు అంతం లేదనమాట, మాట్లాడుతూనే ఉన్నాము. ఇంక ఇక్కడికి వచ్చేసరికి టీ టైము, ఇంకా టీ అది తాగిన తర్వాత మళ్ళీ మావయ్య వాళ్ళు, చిన్న మావయ్య రాధాకృష్ణ మావయ్య వాళ్ళు వెళ్తున్నారు, వాళ్ళ అత్తగారింటికి వెళ్తారు. ఇప్పుడు పండగంటే అత్తగారి ఇళ్ళకి వెళ్తూ ఉంటారు కదా, కానీ ఏదేమైనప్పటికీ మన ప్రేయర్స్ అన్నీ చూసుకున్నాకే స్టార్ట్ అవుతారండి. ఆ విషయంలో మాత్రం ఎప్పుడూ నేను హ్యాపీగా ఫీల్ అవుతాను. ఇక్కడ ప్రేయర్ అయింది కదా, థర్స్డే అయింది, ఇంకా ఫ్రైడే సాటర్డే సండే అక్కడ ఉండడానికి స్టార్ట్ అయ్యారు అక్క వాళ్ళు. సాన్వి అక్క ఇంకా మావయ్య అయితే ఇంకా బండి మీద నడిపెల్లి కోట దగ్గరే ఇంకా బండి మీద వెళ్ళిపోతున్నారనమాట. ఇంకెవరు వెళ్ళినా ఇంకా కిందకు వచ్చి అందరము గుడ్ బై చెప్పడానికి మాత్రం అందరం వస్తున్నాము, వెళ్తున్నాము. తిరిగినోళ్ళం తిరిగినట్టే ఉన్నామండి. కాళ్ళు నొప్పులు, ఎంత నొప్పులైనా సరే దిగుతున్నాము, ఎక్కుతున్నాము, మాట్లాడుతున్నాము. అలాగే ప్రతీది కూడా ఇగ్నోర్ చేసేసామన్నమాట. ఇంకా ఈవినింగ్ బయటకు వెళ్తున్నాము, డీమార్ట్కి వెళ్తున్నాం. నైట్ వంట చేసే పని లేదు, ఎందుకంటే కొంచెం కొంచెం కర్రీస్ అయితే ఉన్నాయి, ఇంకా రైస్ ఒకటే కదా అనేసి మీరు వెళ్ళండి అనేసి చెప్పారు అత్తయ్య వాళ్ళు. ఇక మేమైతే స్టార్ట్ అయ్యి డీమార్ట్కి వెళ్ళాము. డీమార్ట్కి వెళ్ళాము కానీ ఖాళీగా అయితే రాము కదండి, ఏవో కొనుక్కున్నారు అందరూను. ఇక వాళ్ళు కొంటూ ఉండి బిల్లింగ్ వేయించేటప్పుడు మాకు అలసట వచ్చి పిల్లల్ని తీసుకుని నేను బయటకైతే వచ్చి పాప్కార్న్ అయితే తీసుకుని నేను, ప్రియాంక, మిల్కీ, చిన్ను అయితే కాళ్ళు నొప్పులు వచ్చేసి ఇంకా స్టెప్స్ దగ్గరే కూర్చుని పాప్కార్న్ తింటున్నాము. ఇంతలోకి వాళ్ళు కూడా బిల్లింగ్ వేయించుకుని బయటకైతే వచ్చేసారనమాట. ఇంకా ఎవరు, శైలజ అక్క అంటే మా అక్క, ఉషా పిన్ని, ఇంకా దీక్షి, నిహారిక, ఇంకా చిన్ను అయితే వాళ్ళ కోసం ఎదురెళ్ళి షేర్ చేసింది అనమాట పాప్కార్న్. అయితే ఇక్కడ నేను తీసుకున్నది చీజ్ పాప్కార్న్ అనమాట. నాకు చాలా ఇష్టము, చిన్ను కూడా ఇష్టం. అయితే నిహారిక చీజ్ పాప్కార్న్ కాదు మసాలా పాప్కార్న్ తింటానని మళ్ళీ ఇంకోటి తీసుకుందామని మసాలా పాప్కార్న్కి వెళ్ళింది. ఇంకా అందరికీ తీసుకున్నామన్నమాట. తీసుకుని అలాగా కావాల్సినవన్నీ తీసుకుని బిల్లింగ్ అది వేయించుకొని ఇంకా కాసేపు రిలాక్స్ అయ్యి ఇంక స్టార్ట్ అయ్యామండి మళ్ళీ ఇంటికి. ఇంక ఇంటికి వెళ్ళి రెస్ట్ తీసుకోవాలి, డిన్నర్ అది కంప్లీట్ చేసి. ఇంకా అలాగా కావాల్సినవన్నీ కొనుక్కున్నారు, కావాల్సిన వాళ్ళు నైట్ డ్రెస్సెస్ అవి తీసుకున్నారనమాట. కొన్ని గ్రాసరీస్ కూడా కావాలంటే అక్క తీసుకుని ఇంకా అక్కను బేబీ పిన్ని ముందెళ్ళిపోయారు. మేమైతే ఇంకా లాస్ట్లో వెళ్తున్నాము. ఇక్కడ చూడండి లైటింగ్స్తో ఫుల్ హడావిడిగా ఉంది Rajamundry లో డీమార్టు. ఇక ఇదిగోండి మా సైన్యం అయితే కదిలింది, వెళ్తున్నాము నెమ్మదిగా. ఇక మేము వెళ్ళేసరికి ఇంటి దగ్గర ఇంకా భోజనాలు అయితే తింటున్నారు. ఒక ఫస్ట్ కొంతమంది అయితే తినేస్తారు మగవాళ్ళంతాని, ఇంకా తర్వాత మేము తినాలి. ఇంకా మార్నింగ్ రెసిపీస్ ఉన్నాయి, కొంచెం రైస్ అది పెట్టేసుకుని ఇంకా కావాల్సినవన్నీ పెట్టుకుని ఇంకా తింటూ ఉన్నాము. ఈ గ్యాప్లో మేము డీమార్ట్కి వెళ్ళొచ్చి గ్యాప్లో వీళ్ళు కోటగుమ్మం వెళ్ళి రోజ్ మిల్క్ తాగేసి వచ్చారండి సైలెంట్గా. మేమైతే మిస్ అయిపోయాము, ఇంక చేసేది ఏం లేదు కదా. నెక్స్ట్ డే ప్లాన్ చేద్దాం అనుకున్నాం కానీ అలా అలాగే అయిపోయింది. ఈసారి అయితే ఏమీ ట్రై చేయలేదు rose milk, next time plan చేయాలి. ఇంకా భోజనాలు అన్నీ అయిపోయిన తర్వాత ఇక ఫ్యామిలీ ప్రేయర్ టైం అనమాట. ఖచ్చితంగా ఫ్యామిలీ ప్రేయర్ అనేది మస్ట్ అండ్ should అండి మాకు. అందరం కూడా ప్రేయర్లో కూర్చున్నాము, ప్రేయర్ అయితే జరుగుతుంది. 2 సాంగ్స్ అయితే పాడుకొని చక్కగా వాక్యం చదువుకొని నెక్స్ట్ ఎండింగ్ ప్రేయర్ అనమాట, ముగింపు ప్రార్థన అనేది ఇంకా అక్క చేస్తున్నారు. ఫ్యామిలీస్ అందరి గురించి ఒకసారి మొత్తం అంతా కూడా అందరినీ ప్రతి ఒక్క ఫ్యామిలీలో ప్రతి ఒక్క పర్సన్ గురించి ఇంకా అందరి గురించి అక్క అయితే ప్రేయర్ చేశారు. చేసిన తర్వాత మా ఫ్యామిలీస్ ఎప్పుడు కూడా మేము ఎక్కడ ఇండివిజువల్గా ఉన్నా ఎక్కడ ఫ్యామిలీస్ ఉన్నా ఖచ్చితంగా ప్రేయర్ అయితే చేసుకుంటామండి. అది దేవుని కృప, మా ఫ్యామిలీ అందరూ అలా ఉండడానికి దేవుని కృప మాత్రమే. ఇంకా నెక్స్ట్ డే మార్నింగ్ అక్క వాళ్ళైతే స్టార్ట్ అయిపోయారు. మాగోళ్ళు వెళ్తున్నారండి 2 డేస్. ఇంకా దగ్గరే కదా స్టేషన్, ఇంకా స్టేషన్కి దించడానికి వెళ్తున్నారు.
వింటర్ కదండి, చాలా లగేజ్ ఉంది. స్వెటర్స్, రగ్గులు, ఇవన్నీ బ్లాంకెట్స్ ఇవన్నీ తెచ్చుకోవడం వల్ల చాలా లగేజ్ అయిపోయింది. ఇక రిక్కీకి అయితే వెళ్ళాలని అస్సలు లేదండి, మాతో ఉండాలని. ఎందుకంటే మేము అందరం ఉన్నాం, వాళ్ళు మాత్రం వెళ్తున్నారు. ఉంటానన్నాడు కానీ వాళ్ళ మమ్మీ వద్దులే లగేజ్ ఎక్కువ ఉంది అని అనేసి ఇంకా తీసుకెళ్తున్నారనమాట. ఇంకా తప్పదు కదండి, వెళ్తున్నారు. 9కి ట్రైన్ అనమాట. భీమవరం మాగుళ్ళు వెళ్తున్నారు. అక్కడ 2 డేస్ ఉండి సండే రిటర్న్ అయిపోతారు గుంటూరుకి. ఎందుకంటే మండే నుంచి అందరికీ స్కూల్స్ ఉన్నాయి యాజ్ యూజువల్గా, అందరూ ఇంకా పరుగు పరుగు కదా. సో అందరికీ ఏదైనా సండే వరకే మనకు ఛాన్సు. ఈరోజు ఫ్రైడే అనమాట. ఫ్రైడే అక్క వాళ్ళు వెళ్తున్నారు. నెక్స్ట్ మావి అనమాట. మావి కూడా Rajamundry డ్యూటీకి. చెప్పులు చూసారా ఎన్ని ఉన్నాయో, ఎన్ని రకాలు ఉన్నాయంటే అన్ని రకాలు ఉన్నాయి. ఇంకా మావి బయలుదేరి వెళ్ళిపోయిన తర్వాత మేము కూడా బ్రేక్ఫాస్ట్ చేసేసి, వెళ్ళే వాళ్ళందరూ వెళ్ళాక మేము కూడా ప్రశాంతంగా బ్రేక్ఫాస్ట్ చేసేసాము. ఇంకా ఇల్లంతా లగేజీలు, ట్రాలీస్, హాలిడేస్కి వస్తున్నామంటే చాలా ప్యాక్ చేసుకొస్తాం కదండి. అలాగా ఇక్కడ ఇద్దరు బుద్ధిమంతులు అయితే ఫోన్ చూస్తున్నారండి, గేమ్ ఆడుతున్నారు. శరత్ను ఇంకా మోక్షిత్ అనమాట. ఎక్కడ దొరికిందమ్మా ట్యాబ్ అంటే ఇక్కడే దొరికింది అక్క అని అన్నారు. అని అక్క ఛార్జింగ్ అయిపోతుంది అక్క ఆడుతుంటాను అంటున్నారు. ఆడితే ఛార్జింగే కదండి అయ్యేది. గొప్ప జోకేశారు పిల్లలిద్దరూ. ఇంకా హ్యాపీగా నిహారిక అయితే పడుకుని ఇంకా లేవలేదు, ఎందుకంటే ఫుల్ టైర్డ్ అయిపోయామండి అందరమేనే. ఈరోజు బ్రేక్ఫాస్ట్ వచ్చేసి దోశ, ఎగ్ దోశ, ఇడ్లీ, పప్పుల చట్నీ, ఇంకా పల్లీల పొడి అనమాట. ఇంకా గీతో మా బ్రేక్ఫాస్ట్ అయితే కంప్లీట్ అయిపోయింది. తర్వాత కాసేపు రిలాక్స్ అయ్యామండి. కాళ్ళన్నీ నొప్పులండి, ఎందుకంటే పెద్దేంలో ఉన్న 3 డేస్ కూడా గేమ్స్ ఆడామన్నమాట. దానివల్ల చాలా పెయిన్స్ వచ్చేసాయి. ఇంకా చిన్నుకి ఏదో ఆట వస్తువు దొరికింది, డైనింగ్ టేబుల్ దగ్గర ఆడుతుంది. ఎవరి పనుల్లో వాళ్ళు ఉన్నారు. ఇంకా ఈ రోజైతే ఇంకా హాస్టల్కి వెళ్ళే పిల్లల కోసం పికిల్స్ అయితే రెడీ చేస్తున్నాం. ఇది కిలో టమాటో ఇన్స్టెంట్ పికిల్ అనమాట. తర్వాత చికెను, తర్వాత ఇంకా ఏమంటే ఎండుమిర్చి వేసి కొత్తిమీర చట్నీ కూడా చేసాము. ఇంకా స్నాక్స్ వచ్చేసి అరిసెలు కంపల్సరీ కదండి. ఇంకా అరిసెలు తిప్పాలంటే మన వల్ల కాదు. ఇంకా మా వారు కాసేపు, తర్వాత రమణ బాబాయ్ కాసేపు ఇంకా తిప్పారు. తర్వాత చెక్కలు కూడా వండారు. పొద్దున్నుంచి సాయంత్రం వరకు పాపం వండుతూనే ఉన్నారండి, చాలా కష్టపడ్డారు. ఇంకా పండగంతా అంతే కదండి. ఇక చూడండి ఫొటోస్ అయితే యాడ్ చేశాను, మ్యూజిక్ పెట్టడానికి లేదు, కాపీరైట్స్ వచ్చేస్తున్నాయి. ఇప్పటికే 2-3 టైమ్స్ ఎడిట్ చేసి డిలీట్ చేసి అలా చేశాను. మేము ఫ్యామిలీ ఫొటోస్ అన్నీ దిగామన్నమాట. ఇవి మా ఫోన్స్లో, నా ఫోన్లో, కజిన్స్ ఫోన్లో కలెక్ట్ అయిన ఫొటోస్ అండి ఇవన్నీ కూడా. ఇంకా ఫోటోగ్రాఫర్ అయితే మనకి ఇంకా ఫొటోస్ ఏం పంపించలేదు. సో అంతవరకు మనం ఆగలేం కదండి. నా దగ్గర ఉన్న ఫొటోస్తో వీడియో అయితే చేసేస్తున్నాను. చక్కగా మా ఫ్యామిలీ అయితే ఈ ఇయర్ కూడా చక్కగా చాలా చక్కగా ఎంజాయ్ చేసాము. అంటే 70% వచ్చారండి, 30% రాలేదు. అంటే కుదరకపోవచ్చు కదండి, ప్లాన్స్ అన్నీ వర్కౌట్ అవ్వాలని ఏం లేదు కదా, కొంతమందికి బిజీ షెడ్యూల్ ఉండొచ్చు. సో అలా కొంతమంది అయితే మిస్ అయ్యారు. ఇంకా ప్రతి అంటే ఎవ్రీ ఇయర్ ఇలాగే కలవాలని అనుకుంటున్నాము. ఇక్కడ Rajamundry లో అంటే మేము థర్స్డే ప్రేయర్ అయింది, ఫ్రైడే వెళ్ళిపోవాలని అన్న ప్లాన్తో వచ్చాం. కానీ సండే వరకు ఉన్నామంటే నమ్మండి, అంటే ఎంత ఎంజాయ్ చేసాము అనేది లాస్ట్ మినిట్ వరకు. అంటే సండే ఎందుకు వచ్చామంటే మండే నుంచి స్కూల్స్ కాబట్టి రావాల్సి వచ్చింది, లేకపోతే ఇంకా ఉండేవాళ్ళమేమో. అంత నచ్చిద్ది కదండి మనకి నచ్చిన ప్లేస్లో మనకి టైము ఇట్టే గడిచిపోయింది. వారం రోజులు చిటికేస్తే అయిపోయినాయండి, డేస్ అన్నీ కూడా ఇట్టే గడిచిపోయాయి. చాలా ఎంజాయ్ చేసామండి, చాలా రిఫ్రెష్ అయ్యామని చెప్పాలి. మంచి బూస్టింగ్తో మళ్ళీ ఎవరింటికి వాళ్ళు వచ్చేసామండి. ఓకే అండి, ఈ వీడియో ఇంతటితో ఎండ్ చేస్తున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఓకేనా? బాయ్.